దినోత్సవం ఈరోజు వికలాంగుల దినోత్సవం కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకు, మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తున్నాను. గత ప్రభుత్వము ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇచ్చుకుంటూ ఐదు సంవత్సరాలు పట్టింది ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ ఇయ్యనీకి. మీరంతా కలిసి దివ్యాంగులు మొత్తం కలిసి మన మంద మంద మాధుకృష్ణను పిలుచుకుని మన నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, మీరు కానీ అధికారంలోకి వస్తే మాకు మూడు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేయాలని చెప్పి వినతి పత్రం ఇస్తే ఒకటే వాగ్దానం చేసిన ఆయన, నేను గిన సీఎం అయితే మీరంతా సహకారం చేయండి, తప్పకుండా నేను మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కింద ఏర్పడితే తప్పకుండా మీకు మూడు వేలు ఉన్న పెన్షన్ వెంబడి ఆరు వేలు చేస్తామని చెప్పి చెప్పిన మాట తప్పకుండా పాటించిన వ్యక్తి మన విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్రానికి ఆయన ఒక విజనరీ లీడర్ అయితే మన నియోజకవర్గానికి, మన శ్రీశైలం నియోజకవర్గానికి మన అన్న వెన్న మన రాజన్న ఈయన ఒక విజనరీ లీడర్. ఎందుకంటే మనము మన ప్రభుత్వము ఏర్పడి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలలో ఎంతో డెవలప్మెంట్ చూస్తున్నాం. మొన్ననే మన శ్రీశైలంలో చూసాం, సీ ప్లాన్ మన ఇండియాలో ఎక్కడ లేదు. మన సీ ప్లాన్ మన శ్రీశైలానికి రానికి ఆయన కృషి వల్ల మనకు రావడం చాలా అదృష్టము. అలాగే రేపు జనవరి నెలలో మనకు మైనార్టీలకు పెద్ద ఎత్తున ఇది ఉంది, ఇజ్తెమా ఉంది. దానికి కూడా మత పెద్దలందరూ పోయి అన్నది సహకారం కావాలి అని చెప్పి అడగంగానే ఎమ్మడే ఇదే కాన్సెప్ట్ తీసుకొని పోయి సీఎం దగ్గర కోటి యాభై లక్షలకు కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి తెచ్చిన ఘనత మన రాజన్న గారిది. ఒకసారి గట్టిగా చెప్పండి. అలాగే ఆ, ఈ ఆరు నెలలలో ఒక ఇరవై కోట్ల రూపాయల డబ్బు తీసుకొచ్చి సీసీ రోడ్లు ప్రతి సందుకు, ప్రతి ఊర్లో ఇస్తున్నాము. అలాగే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మళ్ళా మళ్ళా మన రాజాకాన్ని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఒక ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే ఆయనకు సీఎం ని మన చంద్రబాబు నాయుడు చూడాలి, మన రాజన్న చూడాలి. ఎందుకంటే ఒక డిగ్నిటీ మనిషి, తర్వాత ఎడ్యుకేటెడ్ మనిషి, ఎవరికి ఏం చేయాలో అన్నీ తెలుసు. కాబట్టి మనం తొందరపడి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం మన మొన్న మొన్న గెలిచినాము, ఇంకా మస్తుగా ఉంది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మంచిగా చూసుకుంటాం. కానీ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న ఈ యొక్క గ్రామ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సభ వేదిక మీరు రావడం మా వికలాంగుల సోదరులకైతే ఇక్కడ స్థానిక నాయకులందరికీ శుభసూచకమని తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మన రౌఫ్ చెప్పినట్టు ఏదైతే పంచానికి మంచానికి పరిమితమైనటువంటి వికలాంగులకు ప్రపంచంలో ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి పదహైదు వేల రూపాయలు మన ఈ రోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది సంతోషదగ్గ విషయమేనా? మొట్టమొదట ఏదైతే ఈ పం- పింఛన్ ప్రక్రియ మొదలు పెట్టిందో చంద్రబాబు నాయుడు గారు గతంలో.